రత్తమ్మ రెండు బోట్లు తెచ్చాను, బ్రహ్మాండంగా ఉంది.
అయితే వండుతా.
బోటీని ఇలా శుభ్రంగా తోముకోవాలి.
ధనియాలు వేసుకుందాం. వీటిని మెత్తగా దంచి తీయాలి. ధనియాలు వేసుకుందాం. లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుందాం. రెండు యాలక్కాయలు వేసుకుందాం.
ఎన్ని తీసుకొచ్చినా దంచేస్తా.
బోటీని రెండు మూడు సార్లు కడుక్కుని వేసుకోతే రాదు.
గల్లులుప్పు వేసుకుందాం. ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. తగినంత నూనె పోసుకుందాం. లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుందాం. తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం. గరం మసాలా వేసుకుందాం.
బోటి కూర ఎమ్మగా ఉందా, అమృతం ఉన్నట్టు.